కృపాభరితుడవైన మా యేసు ప్రభువా, మీ మంచితనమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను తండ్రి. మీ పాదాల చెంత ఎలాగ బ్రతకాలనో తెలియని తనం ప్రభువా, నేనును వాక్యం వింటున్న బిడ్డలందరము మీ పరిశుద్ధమైన పాదముల మీద శిరస్సు వంచి నమస్కరిస్తూ తండ్రి, మా బ్రతుకులను సరిచేయమని మిమ్మల్ని బ్రతిమలాడుకుంటున్నాను. మీరే కృప చూపెట్టండి ప్రభా, మీరే అద్భుతం చేయండి, మీరే ఆశ్చర్యకరమైన కార్యాలు చేయండి. మీ నామము మహిమపరచబడాలి, మీ నామము ఘనపరచబడాలి తండ్రి. మీరే కృప చూపెట్టి ఒక అద్భుతం చేయండి. సమస్త ఘనత మహిమలు మీకే తండ్రి, మీకే ప్రభా. మీరే మహిమ పొందుకొనమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen. July మాసం 9వ తారీఖు 2025 బుధవారం. రెండవ దినవృత్తాంతాల గ్రంథము 6వ అధ్యాయం 4వ వచనం. మరియు రాజు ఇట్లు ప్రకటన చేసెను, నా తండ్రి అయిన దావీదునకు మాట ఇచ్చి తానే స్వయముగా నెరవేర్చిన ఇజ్రాయేలీయుల దేవుడైన యెహోవాకు స్తోత్రము కలుగునుగాక అనని. ప్రియులారా, దేవుడు మాట ఇచ్చే దేవుడు. బైబిల్లో చెప్పిన రీతిగా నా తండ్రి అయిన దావీదునకు మాట ఇచ్చి తానే స్వయముగా నెరవేర్చిన ఇజ్రాయేలీయుల దేవుడైన యెహోవాకు స్తోత్రం. ప్రియులారా, దేవుని బిడ్డలుగా ఆలోచించవలసిన విషయం, దేవుడు మాట ఇచ్చి దాన్ని తప్పనిసరిగా ఆయనే నెరవేర్చే దేవుడై ఉన్నాడు. అందుకు దేవునికి స్తోత్రాలు కలగాలి. ప్రభు మాట ఇచ్చాడు అంటే దాని అర్థం ఆ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ప్రభుల వారు ఆయన యందు విశ్వాసముంచి ఆయన చిత్త ప్రకారంగా జీవిస్తూ ఆయన పవిత్రమైన రక్తంతో కడగబడి పవిత్రంగా జీవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు, ప్రతి బిడ్డ విషయంలో ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఆ కృపగల దేవుని యొక్క మహాకనికరం, మహాదయ ప్రియులరా గమనించాలి.
ఆయన కనికరాన్ని బట్టి ప్రభు పిల్లలుగా మనం చేయవలసిన కార్యం ఏమిటి అంటే, నా దేవుడు వాక్యాన్ని చదువుతూ ఉన్నప్పుడు ప్రభు నీతో మాట్లాడుతూ ఉంటాడు. ప్రభువు ఆయన వాక్కు ద్వారా మాట్లాడుతూ ఉంటాడు. నీవు ఆయన కోరుకున్న రీతిగా పరిశుద్ధంగా జీవిస్తూ ఆయన చెప్పిన మాటని నువ్వు అంగీకరిస్తే, ఆయన ఇచ్చిన మాటని పూర్తిగా నమ్మితే, ఏ మాట ప్రభుల వారు మనకిచ్చాడో దాన్ని ఖచ్చితంగా ఆయన నెరవేర్చే దేవుడు. తానే స్వయముగా నెరవేర్చి ఇజ్రాయేలీల దేవుడైన యెహోవాకు స్తోత్రము కలుగునగాక. తానే స్వయముగా నెరవేర్చిన ఇజ్రాయేలీ దేవుడికి స్తోత్రము కలుగునగాక అని దేవుడు మాట ఇచ్చి తప్పిపోయేవాడు కాదు. ఆ మాట ఖచ్చితంగా ఆయనే సొంతంగా నెరవేర్చే దేవుడని వాక్యము సెలవిస్తుంది. ఈ ఉదయకాలమందు దేవుడు వాక్యం వింటున్న బిడ్డలు అందరి విషయంలో మాట ఇచ్చే దేవుడు. అయితే క్రమంగా దేవుని వాక్యాన్ని చదువుతూ ఉండాలి. ఏ చదివేటటువంటి వాక్యము నువ్వు గ్రహించిన వాక్య ప్రకారంగా జీవిస్తూ ఉంటే ప్రభు నీకేం మాట ఇచ్చాడు అనేది నీకు అర్థమవుతూ ఉంటుంది. మనము అప్పుడప్పుడు ప్రతిరోజు కూడా చాలామంది వాగ్దానాలు పంపుతూ ఉంటారు. పెద్ద పెద్ద సేవకులే వాగ్దానాలు పంపుతూ ఉంటారు. ఆ వాగ్దానం ఎవరికి గమనించాల్సింది అంటే పంపిన ఆయనక లేకపోతే వచ్చిన ఆయనక? బైబిల్లో ఆ వాగ్దానము ఎవరికి ఎందుకు చెప్పబడ్డది అనేది గమనించడం లేదు. అమాయకమైనటువంటి ప్రజలు మనము ఓ ఈరోజు వాగ్దానం ఇది అని ఆ వాగ్దానాన్ని బట్టి ప్రార్థన చేసుకుంటారు. ఎంతమంది జీవితంలో ఆ వాగ్దానం ఆ రోజు నెరవేరుతుందో లేదో తెలియదు. చాలామందికి ఈ యొక్క ఆలోచన ఉంది. నాకైతే ఫోన్ అంతా నిండిపోతాయి. ఓ రకరకాల బొమ్మలు, బొమ్మలతో పాటు వాక్యాలు. పెద్ద పెద్ద సేవకులు దయచేసి గమనించాల్సింది, ఉదయాన్నే లేస్తానే లైవ్లో ఆశీర్వాదపు మాటలు. ప్రజలు వారి పాపం నుండి బయటికి రావటానికి, ప్రజలు పరిశుద్ధపరచబడి ప్రభువు కొరకు జీవించటానికి, ప్రజలు ప్రభుతో మాట్లాడటానికి, ప్రభు వారితో మాట్లాడటానికి ఒక మంచి సంబంధం ఎలాగా మనము వారికి కుదర్చాలి, దేవుడితో ప్రజలు, ప్రజలతో దేవుడు మమేకమై ఉండులాగున ఏం చేస్తే బాగుంటుంది, ఏం బోధిస్తే బాగుంటుంది అనేవి పోయాయి. ఇప్పుడు అంతా కూడా వాగ్దానాలు, ఆశీర్వాదాలు అంతా కూడా ప్రజలను ఒక షార్ట్కట్లో పరలోకానికి తీసుకెళ్ళిపోతాము అనే విధంగా దయచేసి గమనించాల్సింది. అందుకే ప్రభుల వారు ఒక రాజు కుమారుని విందు గురించి చెప్పాడు. రాజు ఇంట్లో విందు జరుగుతూ ఉంది. పోయి తనకు సంబంధించిన అధికారులను అందరినీ పిలిచాడు. ఒక్కొక్కడు ఒక్కొక్క సాకు చెప్పాడు. ఇప్పుడు అధికారి రాజు అంటున్నాడు, వీధుల్లో పేదవారు ఉంటున్నారు, వెళ్ళి వాళ్ళని పిలవండి అని. పేదవారు అందరూ వచ్చారు. అప్పుడు వారందరికీ ప్రత్యేకమైన వస్త్రధారణ ఇచ్చాడు. ఆ ప్రత్యేకమైన వస్త్రధారణ ఇచ్చి అందరినీ ఆ విందుశాలలో భోజనాలు చేసేటప్పుడు ఆ రాజు వెళ్ళాడు, అధికారి వెళ్ళాడు. వెళ్ళి చూస్తే ఒకనికి వస్త్రాలు లేవు. సహోదరుడా, నువ్వు ఎలాగొచ్చావు అంటే వేరొక మార్గం గుండా నేను వచ్చాను అంటాడు. అప్పుడు ఆ యజమాని అతన్ని అంగీకరించలేదు, అతన్ని బయటికి వెళ్ళిపోమని చెప్పాడు. దయచేసి గమనించాలి. ఆ రీతిగా చాలామంది అడ్డదారులలో, అంటే ప్రభు మనకు చెప్పినటువంటి సరైనటువంటి మార్గము కాకుండా ఏదో ఇంకొక మార్గంలో ప్రభు దగ్గరికి తీసుకెళ్తాము, ఇంకొక మార్గంలో పరలోకానికి వెళ్తామని చాలామంది వాగ్దానాలు, లేకుంటే ఉదయకాల ప్రార్థన, లేకుంటే రాత్రి 12 గంటల ప్రార్థన అని దయచేసి కొంతమంది ప్రార్థనలు మొదలుపెట్టినారు. ఎక్కడో రాత్రి అంతాను ప్రజలు పాపం వారి సమస్యల కొరకు, అయ్యో అమ్మ మా కొరకు ప్రార్థించండి, అయ్యా మా కొరకు ప్రార్థించండి అని అంటారు. దయచేసి మీరు ప్రార్థిస్తున్నారు, చాలా మంచిది ఆ రీతిగా ప్రార్థించడం. అయితే మిమ్మల్ని ప్రార్థించమని అడిగేటటువంటి వారికి వారు ప్రార్థన చేసుకోవాలని ఎప్పుడు మనం నేర్పించేది? దయచేసి వినాలి. ఎప్పుడు కొంతమంది ఓ లైవ్ పెట్టి ఓ ప్రార్థన చేస్తారు. ఒకసారి ఒక భార్య భర్త ఇద్దరు కూడా అది మొదలుపెట్టారు. మొదలుపెట్టిన తర్వాత భర్త ఒక సమస్య కొరకు ప్రార్థన చేస్తాడు, భార్య ఒక సమస్య కొరకు ప్రార్థన చేస్తుంది. అది ఎట్లా ఉంటుందంటే ఆర్టిఫిషియల్.
ప్రార్థన అనేది వారి గుండెల్లో నుండి ఆ భారం రావాలి. ప్రార్థించమని కోరిన వ్యక్తి గురించి కన్నీరు రావాలి. అయ్యో ఈ కుటుంబాన్ని, అయ్యో ఈ బిడ్డల్ని, అయ్యా ఈ రోగంతో ఉన్న ఈ తమ్ముణ్ణి, ఈ చెల్లిని, చెడిపోయిన ఈ కుటుంబాన్ని బాగు చేయాలని గుండెల్లో నుండి భారం రావాలి. అంతేకాని మనమేదో వాళ్ళు ఇదిగో సార్ మా ప్రార్థన ఇది అంటే కళ్ళు మూసుకో అని నాలుగు మాటలు చెప్పేస్తే ఏం ప్రయోజనం చెప్పండి. దయచేసి నేను ఎవరినో కించపరుస్తున్నానని కాదు. ప్రస్తుత దినాలలో ప్రజలను పాపం ఎంత అమాయకమైనటువంటి రీతిగా ఒక పనికిరాని మార్గాల్లో నడిపిస్తున్నారో దయచేసి అది మానుకుంటే మంచిది. నాకు ఎంతోమంది ఫోన్ చేస్తారు ప్రార్థించమని. అయితే వాళ్ళ వెంటనే చెప్పను, మీరు ప్రార్థన చేయండి. దెబ్బ తగిలింది మీకు, నొప్పి మీకెక్కువ ఉంటుంది, నాకు నొప్పి తెలియదు. నేను ఊరికే ప్రార్థన చేస్తాను, ఈరోజు చేస్తాను, రేపు చెయ్యను. నా ప్రార్థన కంటే మీ ప్రార్థన దేవుడు బాగా వింటాడు. కాబట్టి మీరు ప్రార్థన చేయండి అని గట్టిగా వారికి చెప్పి రెండవసారి నాకు ప్రార్థన చేయి అనకుండా వాళ్ళే ప్రార్థించుకునేటట్టుగా చెప్తాను. కాబట్టి ప్రజలకు నేర్పించాలి, ప్రజల్ని ఆత్మీయంగా పెంచాలి. ఆయనే మాట ఇచ్చి ఆయనే స్వయముగా నెరవేర్చే దేవుడై ఉన్నాడు. అందుకు దేవునికి స్తోత్రాలు కలుగునుగాక. ఆమేన్. 4వ వచనము పూర్తయ్య.